శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శివముక్కోటి ఎప్పుడు జరుపుకోవాలి మరియు శివుణ్ణి ఎలా ఆరాధించడం వల్ల మనం మనకి అనుగ్రహం లభిస్తుందనేది తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి పురాణాల ప్రకారం ముక్కోటి ఏకాదశి పర్వదినం నాడు ఆ ముక్కోటి దేవతల అనుగ్రహం ఎలాగైతే కలుగుతుందో అలాగే శివముక్కోటి పర్వదినం రోజు కూడా శివుడికి నిర్వహించే పూజ, అభిషేకం, స్తోత్రం, శివదర్శనం వల్ల ఏకాదశితో సమానమైనటువంటి ఫలితం తప్పనిసరిగా కలుగుతుందని చెప్తారు. అసలు మనకి ఈ శివముక్కోటి అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కలిసి వచ్చిన రోజున శివముక్కోటి అని అంటారు, లేదా ముక్కోటి శివ అని పిలుస్తూ ఉంటారు. ఇంకా ఆరుద్రోత్సవం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు చేసేటటువంటి శివ పూజ, అభిషేకం, శివదర్శనం, స్తోత్ర పఠనం, ఆరుద్ర నక్షత్ర దర్శనం కోటి రెట్ల ఫలితాలతో పాటుగా అఖండ ఐశ్వర్యం, ఆయుష్, శివానుగ్రహం తప్పకుండా కలుగుతాయి. ఇంతటి విశేషమైన రోజు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అని అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, ఆరుద్ర నక్షత్రం ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండు ఆదివారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు సోమవారం ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయం సమయంలో ఏ నక్షత్రం ఉంటే ఆ రోజు ఆ నక్షత్రంగా పరిగణిస్తాం. కాబట్టి మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శివముక్కోటి పర్వదినం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు సోమవారం రోజు జరుపుకోవాలి. ఇంకా ఈరోజు పౌర్ణమి మనకి విశేషంగా భోగభాగ్యాలను ప్రసాదించేటటువంటి భోగి పండుగ కూడా ఉంది. మనకి ఇక్కడ ముఖ్యంగా గమనిస్తే పుష్యమాసం పౌర్ణమి సోమవారం ఆరుద్ర నక్షత్రంతో కలుసుకొని మనకి భోగి పండుగ కూడా ఉంది. కాబట్టి ఈరోజు చాలా విశేషమైన రోజు అండి. ఈరోజు తప్పకుండా శివానుగ్రహం పొందడానికి ఆ పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో పూజించుకోవాలి. ఈరోజు మనకి రాత్రి సమయంలో ఆకాశంలో చంద్రుడితో కూడుకున్నటువంటి ఆరుద్ర నక్షత్రం దర్శనమిస్తుంది. ఈరోజు రాత్రి సమయంలో ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. అయితే ఆరుద్ర నక్షత్రం దర్శనం ఎప్పుడు చేసుకోవాలి అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండు ఆదివారం రోజు అయితే చేసుకోవాలి. ఆ రోజు ఆ పరమేశ్వరుడికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, పూజ చేసుకున్నప్పుడు ఎటువంటి విధి విధానాలు పాటించాలి ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈరోజు సూర్యోదయానికంటే ముందుగానే నిద్ర లేచి ఇంటిని శుభ్రపరచుకొని తలస్నానం ఆచరించి ముందుగా మీ పూజా మందిరంలో శివుడికి పూజ చేసుకోవాలి. పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉన్నటువంటి ఫోటోని కానీ లేదా ఏదైనా విగ్రహానికి కానీ గంధం కుంకుమలతో అందంగా అలంకరించుకొని స్వామివారికి షోడశోపచార పూజలు నిర్వహించుకోండి. ఒకవేళ మీకు ఇంట్లో పూజ నిర్వహించుకోవడం కుదరకపోతే అప్పుడు మీరు శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకొని అక్కడ మీరు స్వామివారికి జరిగేటటువంటి అభిషేకం ఇంకా అర్చన వీటిని వీక్షించినా కూడా మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో పూజ పూర్తి అయిన త ఇంట్లో పూజ పూర్తి అయిన తర్వాత శివాలయానికి వెళ్ళి స్వామివారికి అర్చన అభిషేకాది కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవచ్చండి. ఈరోజు తప్పకుండా స్వామివారికి అన్నాభిషేకం చేయిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. స్వామివారికి పూజ నిర్వహించుకునేటప్పుడు స్వామివారి శ్లోకాలు స్తోత్రాలు అన్నీ కూడా చదువుకోండి. అలాగే శివపురాణ పఠనం కూడా చేసుకోండి. మాకు శ్లోకాలు స్తోత్రాలు చదవడం రాదండి అనుకునేవారు ఓం నమ శివాయ అనుకుంటూ ఈరోజు మీరు మీ పూజ నిర్వహించుకోవచ్చండి. ఇంకా ఈ పూజ పూర్తి అయిన తర్వాత ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాస దీక్షను విరమించుకోవచ్చు. ఉపవాసం ఉండలేము అనుకునేవారు వంటి పూట ఒక పూట భోజనం చేయొచ్చు. సాయంత్రానికి అల్పాహారం ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా ఈరోజు తప్పకుండా బ్రహ్మచర్యం ఉండాలి. నాన్ వెజ్ లాంటివి తినకూడదు. ఇంకా ఈరోజు స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతోటి, తుమ్మి పువ్వులతోటి, ఇంకా మారేడు దళాలతోటి పూజించి అర్చించాలి. ఇంకా ఈ రోజున స్వామివారికి అన్నంతో పాటుగా వివిధ రకాలైనటువంటి అభిషేక ద్రవ్యాలతో కూడా మీరు అభిషేకం నిర్వహించుకోవచ్చు. ఈ విధంగా శివముక్కోటి పర్వదినం నాడు ఆ పరమేశ్వరుని పూజిస్తే స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలిగి కోటి రెట్ల పుణ్య ఫలితం కూడా కలుగుతుంది. అంతేనండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.